తెలంగాణలో ఫ్రీగా ఇచ్చారు. ఆపుతారా? ఇది మీరు అది సొఫిస్టికేషన్ అంటే అది మీ పాలసీ
సరే,
ఓకే రంగనాథ్ బాబు గారు,
మార్చుకుంటా పోవాలి.
ఇప్పుడు పుల్లారావు గారు చెప్పిన దానిలో ప్రధానమైనది ఎకానమీ.
చెప్పాలి.
ఎకానమీ వాళ్ళ ప్రపంచంలో హైయెస్ట్ గ్రోత్ రేట్ ఉంది మన దేశమే. ఇంకా ఇంతకన్నా నిదర్శనం ఏం కావాలి? మన ఎకానమీ స్ట్రాంగ్ ఉందా లేదా లేదా అని నేను చెప్పాలా?
అదే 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 అదే
అంటే ఇంకొకటి ఇక్కడ ఇప్పుడు మీరు చెప్పిన దానికి ఏంటంటే
ఇప్పుడు ఎస్పెషల్లీ చైనాతో మనం అన్నీ కంపేర్ చేసుకుంటుంటాం, అంటే ఆ స్టేజ్కి వచ్చాం కాబట్టి.
అంటే కాదు సార్, ఇప్పుడు తొంభై రెండు ఉన్నవాడు తొంభై ఎనిమిది మార్కులు వచ్చాయనుకోండి, అక్కడ పెరుగుదల పర్సంటేజ్ తక్కువే. అరవై ఉన్నవాడికి తొంభై ఐదు వచ్చాయనుకోండి, అక్కడ పెరుగుదల శాతం ఎక్కువ. కానీ అంతకుముందు ఎంత ఉందని ఎంత పెరిగింది, ఇవి కదా లెక్కలు.
నేను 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 ఎంత ఇప్పుడు
అది కాదు, రెండు రెండు చెబుతాను నేను ఇక్కడ. నాకు ఎకనామిక్స్ లో
వన్ సెకండ్ సార్, పాపారావు గారు, let him,
ఇప్పుడు
రెండే రెండే
మళ్ళీ వస్తా మళ్ళీ వస్తా ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఇప్పుడు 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 entire world is reeling under recession for various reasons, especially China మన మెయిన్ కాంపిటేటర్ ఉదాహరణకి. కానీ కానీ ఇవాళ ఇన్సైడ్ ఆఫ్ that ఇండియాలో వాళ్ళ ప్రొడక్షన్ ఇది పెరుగుతుంది. ఒకప్పుడు మనం ఆర్మ్స్ అన్ని ఇంపోర్ట్ చేసుకునేవాళ్ళం, వాళ్ళు నెట్ ఎక్స్పోర్ట్ అయ్యాం. ఈవెన్ స్వీడన్కి బోఫర్స్ ఎక్కడి నుంచి అయితే తెచ్చుకున్నామో అక్కడికి మనం ఇప్పుడు ఎక్స్పోర్ట్ చేస్తున్నాం.
చేస్తే స్టేట్ వైడ్ ఇందాక వారు చెప్పిన లెక్కలు స్టేట్ వైడ్ ఎందుకు ఎందుకు సీట్లు తగ్గుతాయి అని ఎందుకు అది మాట్లాడదాం.
అంటే వస్తున్నా, ఓకే ఓకే కౌ కౌశిక్ చెప్పిన దానికి వస్తాను. ఇప్పుడు ఎక్కడెక్కడ ఒక్కటో వద్దు, మనం కూర్చున్న హైదరాబాద్ గురించి తెలంగాణ గురించి మాట్లాడుకున్నాం.
అలాగే
ఇప్పుడు మాకు వచ్చింది పదిహేను పర్సెంట్ ఓట్లు అసెంబ్లీకి, ఎనిమిది సీట్లు. కానీ ఇవాళ ఇందాక ఎవరు చెబుతున్నారు కదా, బీఆర్ఎస్ కాంగ్రెస్ ఓట్లు వేస్తుంది అంటే పోటీ ఎవరి మధ్య వచ్చింది? బీజేపీ అంటే.
బీజేపీ వర్సెస్ కాంగ్రెస్
సో పదిహేను పర్సెంట్ ఓట్లు వచ్చి ఎనిమిది అసెంబ్లీ సీట్లు వచ్చి అరవై నాలుగు అదేంటి సీట్లు వచ్చినా అంటే ఎనిమిది రెట్లు వచ్చిన వాళ్ళతో మేము పోటీకి వచ్చాము అంటే అసెంబ్లీ వేరుంటుంది, పార్లమెంట్
లేదు రివర్స్ చెప్తుండ్రు
అదే కదా,
వేరు.
సార్,
యా అంతే కదా.
రే ఒక్క నిమిషం ఒక్క నిమిషం తర్వాత నువ్వు మాట తర్వాత నువ్వు లేదు లేదు ఎవరో చెప్పారు అంటున్నా,
రివర్స్ అది లేదు, రివర్స్ అది మాకేపీలే బీజేపీకి ఏపీచ్చారు మీరు. అదే అదే అది మీరు లేదు రాంగ్.
అదే వారన్నారు ఇందాక పుల్లారావు గారు,
నే నువ్వు చెప్పావు నేను అలా ఎవరో చెప్పారని నే
పాపారావు గారు పాపారావు గారు
పాపారావు గారు అన్నారు.
అది అది చూపించి కూడా చెప్పాను, నీవైపు చెప్పలేదు నేను.
యా యా సారీ, పాపారావు గారు అన్నారు. యా యా
ఇక్కడ.
రెండో పాయింట్ రెండో పాయింట్ కర్ణాటకలో
పాపారావు గారు మాటలు నా మీద తోయొద్దు.
ఏం సార్ ఏం సార్
కర్ణాటకలో అదేంటి పద్దెనిమిదిలో ఓడిపోయాం, పంతొమ్మిదిలో అదే కర్ణాటకలో ఇరవై ఎనిమిదికి ఇరవై ఆరు గెలిచాం.
యా ఇరవై ఆరు.
సరే కర్ణాటక తీసేయి, రాజస్థాన్లో ఓడిపోయాం.
అవును
రాజస్థాన్లో తర్వాత జరిగిన ఆరు నెలల్లో మొత్తం ఇరవై ఇరవై ఐదుకి ఇరవై ఐదు
అవును కరెక్టే, కానీ అప్పట్లో లే.
అదే మీరు వాళ్ళు ఇద్దరే ఉంటే ఇంతే మరి.
గెలిచాం. అంటే నేను రిషి గారు మీరు అర్థం చేసుకోవాల్సింది, స్థానిక సంస్థల్లో ఒక రకంగా ఉంటాయి, అసెంబ్లీల్లో ఒక రకంగా ఉంటాయి, పార్లమెంట్కి ఒక రకంగా ఉంటాయి. పార్లమెంట్కి who is a capable person.
కానీ ఈసారి మీకు యూపీలో యూపీలో భారీగా తగ్గుతాయని
ఇప్పుడు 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 రాహుల్ని రాహుల్ని ఈయన్ని పెట్టి చూస్తారు, కంపారిజన్ డెఫినెట్గా చూస్తారు ప్రజలు.
ఓటేసేటప్పుడు. కాబట్టి తెలంగాణలో వాళ్ళ మార్పు మాకు, లేదా ఆ లెవెల్కి ఎందుకు పెరగగలుగుతాం? మేము కూడా ఒకటో ఆరో గెలవాలి పార్ల పార్లమెంటు.
సో సో అవతల వైపు రాహుల్ గాంధీ ఉన్నంత వరకు మీకు ఇబ్బంది లేదంటారు అంటే కంపారిజన్లో.
కాదు, తప్పు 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 తప్పది.
నేనంత డౌన్ గ్రేడ్ చేసి
రాహుల్ గాంధీ
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం పుల్లారావు గారు,
అంత డౌ అంత డౌ
రాహుల్ గాంధీ థ్రెట్ అయిపోయాడు.
కాదు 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 వారు చెప్పిన దాన్ని కాదు కాదు వారు చెప్పిన దాన్ని కంపారిజన్కి అడుగుతున్నా కాదు వారు
రాహుల్ గాంధీ థ్రెట్ అయిపోయాడు. Really threat.
అలా నేను నేను అట్లా
చెప్పిన దాన్ని కంపారిజన్కి అడుగుతున్నా.
Correct.
Down grade చేసి మాట్లాడే మనిషిని కాదు కాబట్టి ఆ మాట అన్ను అన్న కానీ అన్న కానీ కానీ సరే సరే నా పాయింట్ ఏంటంటే ఈ మీ స్టాటిస్టిక్స్ ఇక్కడ ఇన్ని ఇక్కడ ఇన్ని నువ్వు చెప్పినా ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో గతంలో ఏమైనా
సార్, బీజేపీ నేతలు అనేక మంది అనేక సందర్భాల్లో బీజేపీ స్టార్ క్యాంపెయినర్ రాహుల్ గాంధీ అని కూడా నేరుగా సభల్లో మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఈసారి మీరు దేశ ప్రజల్లో ఒక ఎమోషన్ వైపు మోడీ నడిపించలేక చివరి ఎన్నికలు చివరికి వచ్చే కొద్దీ మంగళసూత్రాల మీద లేకపోతే హిందూ ముస్లిం డివిజన్ మీద అంటే ఎక్కువ పిల్లలు ఉన్న వాళ్ళకి కాంగ్రెస్ పార్టీ అన్ని పట్టుకెళ్ళి ఇచ్చేస్తుందట, మీ ఫ్లాట్లు ఇచ్చేస్తారు, మీ ఆస్తులు ఇచ్చేస్తారు, మీ అంటే ఆయన స్థాయికి మాట్లాడకూడని మాటలన్నీ ఈసారి మాట్లాడుతున్నారా లేదా?
అంటే ఒకటి మాత్రం
ఆఖరికి రామ మందిరం మీద బుల్డోజర్ పంపించేస్తారు అని
ఒకటి మాత్రం గ్యారంటీ, ఇప్పటి వరకు జరిగిన అప్పీజ్మెంట్ పాలిటిక్స్ ఇంకా వద్దు. ఇక ఈసారి గెలిచినాక ఆయన చాలా స్పష్టంగానే చెప్పారు, చాలా సీ
అంటే చాలు ఇంక మనం చేసింది ఇంకొద్దన్నారా?
సీరియస్ ఇవి ఉంటాయి. ఏంటయ్యా అంటే ఈ దేశంలో అందరికీ సమాన హక్కులు ఉండాలి, సమాన బాధ్యతలు ఉండాలి, సమాన హక్కులు సమాన బాధ్యతలు.
ఉమ్మడి పౌర స్మృతి
అమెరికాలో ఎలాగైతే ఎవరు వెళ్ళినా అమెరికాకి అదే కాదు దాని ప్రకారమే ఉంటాం. నా కాదు నాకు సపరేట్ అంటే కుదరదు. ఆ రకంగా ఇక్కడ కూడా అది that is what we are aiming at. అదే దానికి సంబంధించి కొన్ని ఆయన మాట్లాడితే మాట్లాడుతుండొచ్చు.
సార్ సార్ ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ప్రియమైన ప్రధానమంత్రి కాదు, ప్రియమైన ప్రధానమంత్రి అని చెప్పేసి ప్రజలంతా చర్చించుకుంటున్నారు. ఎందుకంటే నలభై తొమ్మిది రూపాయల రీఛార్జ్ రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు అయింది, అరవై రూపాయల పెట్రోల్ నూట పది, రెండు వందల రూపాయల టీవీ రీఛార్జ్ నాలుగు వందల యాభై రూపాయలు అయింది, నాలుగు వందల అరవై గ్యాస్ తొమ్మిది వందల యాభై అయింది, యాభై ఐదు లక్షల అప్పు దాదాపు నూట యాభై ఐదు లక్షలు.
రెండు కోట్ల రెండు కోట్ల కోట్ల ఎంత దాటిపోయింది దేశవ్యాప్తంగా, రెండు కోట్ల కోట్లు.
ఎస్, అదే అదే కాకుండా ఇప్పుడు చూడండి వీరు ఏం చెప్తా ఉన్నారు అంటే ప్రధానంగా అటవీ అటవీ హక్కులకు సంబంధించి రెండు వేల ఆరులో ఆనాడు అటవీ హక్కు యాక్ట్ తీసుకురావడం జరిగింది. ప్రధానంగా పోయినసారి నూట యాభై మూడు స్థానాలు ఉంటే ఎనభై మూడు స్థానాలు గెలిచింది భారతీయ జనతా పార్టీ. ఈసారి బలంగా, ఎందుకంటే మీరు చూసిర్రు దేశంలో ఏ విధంగా గిరిజనులు దొక్కే ప్రయత్నం జరుగుతుందని చూసిర్రు కాబట్టి ఆ ప్రాంతాలు బాగా భారతీయ జనతా పార్టీ తగ్గబోతూ ఉన్నాయి. అదే కాకుండా పోయినసారి ఎస్టీలు ఎస్టీ స్థానాలు నలభై ఏడు ఉంటే ముప్పై ఒక్క స్థానం గెలిచారు, ఆ సీట్లు కూడా తగ్గబోతూ ఉన్నాయి. ఇప్పుడు సార్ చెప్పి సమాన హక్కులు అన్నారు కదా, ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్ తీసేస్తామని చెప్పేదే ఈ సమాన హక్కులు అన్నట్టు అందరికీ.
కానీ మీరు అన్నదానికి కాదు చాలా క్లియర్గా ఖండించారు కదా. ఇప్పుడు రాజ్యాంగమే నన్ను ప్రధాని చేసింది, ముఖ్యమంత్రిని చేసింది, అలాంటి రాజ్యాంగాన్ని మార్చాలి అని మీరు మీరు చేస్తున్న ప్రచారం గురించి ఖండించారు. మార్చాలంటే ఇప్పటికే మాకు నెంబర్ ఉంది, అలాగే రిజర్వేషన్లు తీసేయడం అనేది కూడా మీరు చేస్తున్న దుష్ప్రచారం అని కదా బీజేపీ అంటుంది.
సార్ ఇప్పుడు బిబేక్ దేబ్రాయ్ ఎవరైనా నరేంద్ర మోడీ గారి సలహాదారు, కొత్త రాజ్యాంగం రావాలని చెప్పి వారే మాట్లాడారు. మేము చెప్పింది అదే కాకుండా గోల్వాకర్ గారు పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఆర్ఎస్ఎస్ భేటీ చెప్పింది అదే. అదే కాకుండా వెంకటచలయ్య కమిషన్ వాజ్పేయి ఆయనలో ఏర్పాటు చేసింది ఇది. తర్వాత వాళ్ళు ఫస్ట్ సారి కాంగ్రెస్ పార్టీ చెప్పిన దానికి కౌంటర్ ఇచ్చింది నరేంద్ర మోడీ గారు. ఫస్ట్ ఇదే రిజర్వేషన్లు తీసేయబోతున్న దానికి మాత్రమే కాంగ్రెస్ పార్టీ కౌంటర్ ఇచ్చింది.
అంటే అంబేద్కరే ఆ వేళ చెప్పకపోతే నెహ్రూ రిజర్వేషన్లు పెట్టుండేవారని కూడా మోదీ అన్నారు నిన్న.
సార్ ఇప్పుడు ఉత్తర ఇప్పుడు గుజరాత్లో లోకల్ బాడీలో బీసీలకు ఎంత ఇచ్చారు రిజర్వేషన్? టెన్ పర్సెంట్ మాత్రమే, వన్ పర్సెంట్ నిధులు ఇచ్చారు మాకు. అంటే బీసీలకు భారతీయ జనతా పార్టీ ఎంతసేపు బీసీ ప్రధాని బీసీ ప్రధాని చెప్తూ లక్ష నలభై ఐదు లక్షల కోట్ల బడ్జెట్ ప్రవేశపెడుతూ దేశంలో రెండు శాతం నిధులు మాత్రమే ఇస్తూ ఈ దేశ ప్రజలను బీ బీసీల పేరు చెప్పుకుని ఓట్లు ఇప్పించుకునే ప్రయత్నం నరేంద్ర మోడీ గారు చేస్తూ ఉన్నారు.
రైట్.
అదే కాకుండా ఇప్పుడు చూస్తూ ఉన్నారు అధిక ధరతో ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అదే కాకుండా నిరుద్యోగం ట్వంటీ సెవెన్ పర్సెంట్ పెరిగింది దేశంలో, రైతాంగం అంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు.
ఈ రాజస్థాన్లో అంతా రైతాంగ ఉద్యమాలు జరుగుతున్నాయి.
అదే రాజపుత్రులు కావచ్చు, జాట్లు కావచ్చు వ్యతిరేకిస్తా ఉన్నారు.
కరెక్ట్ కరెక్ట్.
కాబట్టి చెప్తా ఉన్నా అటవీ సంబంధించినది ప్రభావితం చేసే అవకాశం ఉంది. మణిపూర్ అల్లర్లు కావచ్చు, ఇవన్నీ కూడా మణిపూర్ ఇప్పుడు విజిట్ చేయలే. అదేవిధంగా అటవీ ప్రాంతాలు ఇప్పుడు చూస్తుంది ఛత్తీస్గఢ్లో రోజు మానవహోమం జరుగుతూ ఉంది, రోజు నక్సలైట్లు అక్కడ చనిపోతూ ఉన్నారు, ప్రతి ఎన్కౌంటర్ జరుగుతూ ఉన్నాయి, అక్కడ పెద్ద ఎత్తున గిరిజనులు చనిపోతూ ఉన్నారు. అంటే ఈసారి చాలా ఫ్యాక్టర్స్ పనిచేసే అవకాశం ఉంది. కాబట్టి నరేంద్ర మోడీ గారు చూసి కర్ణాటక ఎలక్షన్ జరుగుతుంటే గుజరాత్ పాల వివాదం తీసుకొచ్చాడు, కర్ణాటక ఎలక్షన్ జరుగుతుంటే కేరళ స్టోరీ అని, కర్ణాటక ఎలక్షన్ జరుగుతుంటే కావేరీ జల వివాదం తీసుకొచ్చి అక్కడ ఏ విధంగా ప్రజల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తే కర్ణాటక రాష్ట్రం విడిపోయింది. ఇప్పుడు సార్ చెప్పారు రాజస్థాన్లో పోయినసారి భారతీయ జనతా ఓడిపోతే కూడా మేము అత్యధిక స్థానం, మేము ఓడిపోయినాం కాబట్టి మాకే అత్యధిక స్థానాలు వస్తాయి. మరి మధ్యప్రదేశ్లో మా ప్రభుత్వం పోయింది కాబట్టి మాకే అత్యధిక స్థానాలు వస్తాయి, అంతే కదా.
ఓ అట్లా ఆ సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందా?
ఛత్తీస్గఢ్లో మేము ఓడిపోయినా మాకే అత్యధిక స్థానాలు వస్తాయి. కర్ణాటక మీరు ఆల్రెడీ పీక్ పోయారు, ఈసారి మా స్థానాలు పెరుగుతూ ఉన్నాయి. ఉత్తరప్రదేశ్లో మీ స్థానాలు తగ్గుతూ ఉన్నాయి. అదేగా ఈ హర్యానాలో వాళ్ళ ప్రభుత్వం మైనస్లో ఉన్నది సార్.
కానీ మీరు చెప్పలేకపోతున్నారు కదా.
ఇప్పుడు
కాదు కాదు, వాళ్ళు చెప్తున్న నెంబరు ధీమాగా మీరు చెప్పలేకపోతున్నారు కదా.
ఇప్పుడు సార్ ఇప్పుడు
సరే, కాంగ్రెస్ పార్టీకి ఎన్ని స్థానాలు వస్తాయి? మీరు అన్నింటిలో పోటీ చేయట్లేదు అనుకోండి, చేస్తున్న మూడు వందలు మూడు వందల ముప్పైలో ఎన్ని స్థానాలు వస్తాయి?
మీరు ఒక మాట నేను సార్ రెండు రెండు వేల నాలుగులో వాజ్పేయి గారు ఒక సైడు, కాంగ్రెస్ పార్టీ ఎవరు సార్ ప్రధానారు? Only Congress party. మరి కాంగ్రెస్ పార్టీ ఎట్లా అధికారంకి వచ్చింది? ఆనాడు కార్గిల్ యుద్ధాన్ని చూపి దేశం వెలిగిపోతుందని చెప్తే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది.
ఇండియా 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 షాని.
ప్రజలే ప్రతిపక్షం అవుతారు, ప్రజే ప్రజలే ప్రతిపక్షం అవుతారు. ఇప్పుడు నరేంద్ర మోడీ గారికి కాంగ్రెస్ పార్టీ ప్రజలే ప్రతిపక్షం.
సో ఇవాళ పరిస్థితి వచ్చేసింది, ఆ పరిస్థితి వచ్చింది ఇవాళ.
ఎస్, ఆ పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ప్రజలు ఊకే మోసపోరు
పుల్లారావు గారు,
ఒకటి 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 నరేంద్ర బాబు,
కదా, ప్రతిసారి మోసపోరు.
పాపారావు గారు మీ దగ్గరికి వస్తాను. పుల్లారావు గారు, నాకు స్ట్రైట్ క్వశ్చన్ ఒకటి కావాలి.
నేను.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఒక